Hi friends, welcome to S N Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై అల్పపీడనం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావంతోనే దక్షిణ కోస్తాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో తీరం వెంబడి గంటకి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం, ఏలూరు, అనకాపల్లి, విజయనగరం, కృష్ణా, కాకినాడ, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, కోనసీమ, గుంటూరు, తూర్పుగోదావరి, అల్లూరి సీతారామరాజు, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో ముఖ్యంగా వరంగల్, జయశంకర్ భూపాలపల్లి, హనుమకొండ, ములుగు, మెదక్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి, ఖమ్మం, నిర్మల్, వరంగల్ అలాగే నిజామాబాద్, మహబూబాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, పలు జిల్లాల్లో ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది.